Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో ప్రతి ఒక్కరు అయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు 99 రూపీస్కే అందిస్తున్నాం. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అయితే దీంట్లో ఉంటాయి. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. మంత్ వైజ్ కావాలనుకుంటే 25 రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ను పొందవచ్చు. అండ్ TSPSC గ్రూప్ 2కు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేస్తాం. ఇప్పటికే మనం చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో దీనిలో మీకు ప్రతి టెస్ట్కు వివరణ ఉంటుంది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ఇంకా గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ అనేది ఇప్పుడు ఆఫర్ అయితే ఉంది. జస్ట్ 199 రూపీస్కే ఈ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఇంకా రీజనింగ్ సంబంధించినటువంటి కోర్సు కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి కోర్స్ అనేటువంటిది 149 రూపీస్కి అందిస్తున్నాం. 10 గ్రాండ్ టెస్ట్లు వస్తుంది. అండ్ ఫుల్ వీడియో కోర్స్ అనేటువంటి దీని ద్వారా మీకు అందించడం జరుగుతుంది. టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3 ఇతర పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది 99 రూపీస్కి test series with video course అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా కల్చర్కి సంబంధించినటువంటి టాప్ 100 బిట్స్ కూడా జస్ట్ 30 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షల వాయిదా అవాస్తవం TGPSC అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈనాడు న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలను రీషెడ్యూల్ చేసినట్లు సోషల్ మీడియా కావచ్చు, వివిధ వాట్సాప్ గ్రూపుల్లో వస్తున్న వార్తలు అవాస్తవమని TGPSC స్పష్టం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ రెండు సర్వీసుల పరీక్షలను కమిషన్ వాయిదా వేసినట్లు కొన్ని గ్రూపుల్లో వెబ్ నోట్ సర్క్యులేట్ అవుతుంది. గ్రూప్ 2 పరీక్షలు నవంబర్ 17, 18న, అదేవిధంగా గ్రూప్ 3 వచ్చేసి నవంబర్ 24, 25వ తేదీకి మార్చారంటూ TGPSC పేరిట కొందరు నకిలీ వెబ్ నోట్ను సృష్టించి వాట్సాప్ గ్రూపులో ప్రచారం చేశారు. ఈ నకిలీ సమాచారాన్ని ఎవరు నమ్మొద్దంటూ మనకు కమిషన్ తేల్చి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి నిన్న మనం కూడా మన వాట్సాప్ గ్రూప్లో అండ్ అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్లో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే షేర్ చేసాం. అది ఫేక్ అని చెప్పేసి. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా సేమ్ అప్డేట్ రావడం జరిగింది. గ్రూప్స్ వాయిదాపై వదంతులు నమ్మొద్దంటూ చూడవచ్చు. సో రాష్ట్రంలో గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 పరీక్షలు వాయిదా పడినట్లు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఖండించింది. గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షల వాయిదాకు సంబంధించి కమిషన్ ఎలాంటి ప్రకటన ఇవ్వలేదని TGPSC స్పష్టం చేసినట్లు ఇక్కడ ముందు చూడవచ్చు. సో ఇప్పటి వరకు మనకు TGPSC నుంచి ఎటువంటి అధికారిక వెబ్ నోట్ అయితే రిలీజ్ కాలేదు. సో అది గుర్తించండి. సో కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఈరోజు రేపు దీనికి సంబంధించిన వెబ్ నోట్ వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో దానికి సంబంధించి మనకి ఎంతవరకు అయితే క్లారిటీ లేదు. సో ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో సో దాన్ని మీరు అదేవిధంగా కంటిన్యూ చేయండి. మనకు TGPSC నుంచి అధికారిక వెబ్ నోట్ వచ్చే వరకు మనకు ఇది వాయిదా పడనట్లుగానే మనం భావించవలసి అయితే ఉంటుంది. సో మీ టైం వేస్ట్ చేసుకోకుండా ప్రిపరేషన్ పైన ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు డిసెంబర్లో నిర్వహించాలి, పలువురు అభ్యర్థుల డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక్కడ విషయం అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను పెంచడంతో పాటు డిసెంబర్లో పరీక్షలు నిర్వహించాలని పలువురు అభ్యర్థులు డిమాండ్ చేశారు. బుధవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో అభ్యర్థులు మఠం శివానంద స్వామి కావచ్చు, మహేష్, స్రవంతి, సింధు రెడ్డిలు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల ముందు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగినటువంటి మీట్ ఆఫ్ the ప్రెస్లో గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు పెంచుతామని, అందరికీ అన్ని పరీక్షలు రాసుకునేటువంటి వెసులుబాటు కల్పిస్తామని, పరీక్ష పరీక్షకు మధ్య స్పష్టమైనటువంటి గడువు ఉండేలా చూసుకుంటామని చెప్పారని చెప్పేసి దాన్ని గుర్తు చేయడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చాక దాన్ని ఆ హామీని విస్మరించారని చెప్పేసి ఇక్కడ మాట్లాడినట్టు చూడవచ్చు. సో పరీక్షకు పరీక్షకు మధ్య గడువు లేకపోవడంతో అభ్యర్థులు తీవ్ర ఒత్తిడికి గురి అవుతున్నారని చెప్పేసి, పోస్టులు పెంచితే న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయని ప్రభుత్వం సాకులు చెప్తుందని, ఆంధ్రప్రదేశ్లో పోస్టులు పెంచుకున్నారని వారికి రానటువంటి న్యాయపరమైనటువంటి చిక్కులు ఇక్కడ ఎందుకు వస్తాయని చెప్పేసి ఇక్కడ ప్రశ్నించినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ అయితే కండక్ట్ చేశారు. సో దానిలో మనకి ఈ విధంగా నిరుద్యోగులు మాట్లాడినట్టుగా ఒక అప్డేట్ జరగవచ్చు. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఆర్టీసీలో 3035 ఉద్యోగాల భర్తీకి కసరత్తు అంటే ఇక్కడ చూడవచ్చు. నోటిఫికేషన్ పేరుతో వస్తున్నటువంటి లింకులను నమ్మద్దు సజ్జనార్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ విషయం అయితే మనకు తెలంగాణ ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీపై సంస్థ ఎండి సజ్జనార్ కీలక ప్రకటన చేశారు. టీజీఎస్ఆర్టీసీలో ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైందని, ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలంటూ కొన్ని లింక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయని వాటిని నమ్మొద్దని సూచించారు. సో అవన్నీ ఫేక్ అని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా వెల్లడించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పటివరకు మనకు 3035 ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వం వీటికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాకపోతే వీటికి సంబంధించినటువంటి అధికారిక నోటిఫికేషన్ కావచ్చు, అదేవిధంగా అప్లై చేసుకోవడానికి లింక్ అనేది ఇప్పటివరకు అయితే మనకు ఇది ఆర్టీసీ నుంచి అయితే రిలీజ్ కాలేదు. ఇంకా ఇది ఏ సంస్థ ద్వారా ఫిల్ చేస్తారనేది కూడా క్లారిటీ లేదు. కొన్ని మనకు ఇది TGPSC ద్వారా భర్తీ చేస్తారని చెప్పేశారు, కొన్ని వివిధ బోర్డుల ద్వారా భర్తీ చేస్తారని చెప్పేసి మనకు పోలీస్ బోర్డు ద్వారా కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ఆ మధ్య మనకు న్యూస్ పేపర్లో వచ్చింది. అది ఇంకా ఏది ఫైనల్ కాలేదు. సో ఎటువంటి అప్డేట్ ఉన్నా కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు ఏదో వాట్సాప్లో షేర్ అయ్యేటువంటి లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క దాని ద్వారా మనీ అయితే పే చేయకండి. ఇప్పటివరకు మనకి ఎటువంటి అధికారిక వెబ్ నోట్ అయితే రాలేదు కనుక సో మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కానీ దానిలో నేను జెన్యూన్గా ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను కనుక సో మనకు డిస్క్రిప్షన్లో SJ Tutorial official అని చెప్పేసి మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, దానిలో మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు దానిలో నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ఓయూలో ఉద్యమ కాలం నాటి దృశ్యం అంటే ఇక్కడ చూడవచ్చు. పోలీసుల ఉక్కుపాదం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఆంక్షల వలయంలో ఆర్ట్స్ కాలేజీ హాస్టల్లోకి చొరబడి అరెస్టులు, జర్నలిస్టులపైన విరుచుకుపడినటువంటి పోలీసులు, గల్లపట్టి లాక్కెళ్లి దౌర్జన్యం అంటే ఇక్కడ చూడవచ్చు. సో కొనసాగుతున్నటువంటి నిరుద్యోగుల ఆందోళనలు, కోదండరాం ఇంటి ముట్టడికి విద్యార్థుల పిలుపు, సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనానికి యత్నించిన విద్యార్థులను చుట్టుముట్టిన పోలీసులు పిడిగుద్దులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మద్దతు ఇచ్చినటువంటి నాయకులను పట్టుకెళ్ళినటువంటి పోలీసులు, కవరేజీకి వెళ్ళినటువంటి జర్నలిస్టులపైన దాష్టికం, లైవ్ ఇస్తున్న వారిని ఈడ్చుకెళ్ళినటువంటి పోలీసులు, జర్నలిస్టులు, ప్రజా సంఘాలు తీవ్ర ఆగ్రహం. రాష్ట్రంలో పోలీసు రాజ్యం నడుస్తుందా, ఇదేనా ప్రజాపాలన అంటూ విమర్శలు అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. దీనికి కంటిన్యూషన్ న్యూస్ కింద కూడా ఇక్కడ మనకు ఒక వేరొక ఇమేజ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పోలీసుల ఉక్కుపాదం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ గురుకులాల బదిలీలో రచ్చ అని చెప్పేసి ఇక్కడ మరొక అప్డేట్ కూడా చూడవచ్చు. కౌన్సిలింగ్ తీరుపై టీచర్ల ఆగ్రహం, అర్ధరాత్రి వరకు సాగిన ఆందోళన, పోలీసుల రంగప్రవేశంతో ఉద్రిక్తత అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో బదిలీ కావాలంటే ఉండండి, లేదంటే వెళ్ళిపోండి, ఇది సోషల్ వెల్ఫేర్ గురుకుల సొసైటీ బెదిరింపు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఖాళీల్లో తప్పులు, రాత్రికి రాత్రే జోన్ల మార్పు, టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్కు ఒకే రోజు నిర్వహణ, బదిలీలో గందరగోళం, టీచర్ల పడిగాపులు అని చెప్పేసి ఇక్కడ మనకు గురుకుల టీచర్ల బదిలీలకు సంబంధించినటువంటి దృశ్యాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ వైద్య కాలేజీల్లో 607 పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. త్వరలో మెడికల్ సర్వీసెస్ బోర్డు ద్వారా ప్రకటన అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రభుత్వ వైద్య విద్యా సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ దృష్టి సారించినట్లయితే చూడవచ్చు. 607 పోస్టుల భర్తీకి సంబంధించి అయితే అనుమతి ఇచ్చిందట. దీనికి సంబంధించి త్వరలో మెడికల్ బోర్డు ద్వారా నోటిఫికేషన్ కూడా రాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే తొలితరం ప్రముఖులు అని చెప్పేసి ఇక్కడ ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఏ ఎగ్జామ్ చూసుకున్నా కూడా సురవరం ప్రతాప్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా ఈ కేశవరావు కొరట్కర్, అదేవిధంగా మాడపాటి హనుమంతరావు, వీళ్ళపైన క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. మందమూల నరసింహారావు, సో వీళ్ళకి సంబంధించినటువంటి హిస్టరీ పైన ఒక మంచి ఆర్టికల్ ఈరోజు వెలుగు సక్సెస్లో ఇచ్చారు. చూసే ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు విపత్తు నిర్వహణకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు కూడా ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు భరణానికి అర్హులే అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సిఆర్పిఎస్లోని సెక్షన్ 125 వీరికి వర్తిస్తుంది. ఇది లౌకిక నిబంధన, దీనికి మతంతో సంబంధం లేదు. సో 1986 నాటి ముస్లిం మహిళల చట్టం ఇందుకు అడ్డురాదు. భరణాన్ని దానంగా చూడకూడదు, అది స్త్రీల హక్కు అని చెప్పేసి ఇక్కడ మనకు సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పు ఇచ్చినట్టు చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే విడాకులు తీసుకున్నటువంటి ముస్లిం మహిళ నేర శిక్ష స్మృతి ఏదైతే మనకు సిఆర్పిఎస్ అంటాం కదా, దానిలోని సెక్షన్ 125 ప్రకారం భర్త నుంచి భరణం కోరవచ్చని సుప్రీంకోర్టు బుధవారం కీలక తీర్పు వెలువరించినట్టు ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి మనకు ఏదైతే 1986 నాటి ముస్లిం మహిళల చట్టం అడ్డురాదని స్పష్టం చేసింది. సో వివాహమైనటువంటి మహిళలందరికీ మనకి ఏదైతే సిఆర్పిఎస్లోని సెక్షన్ 125 వర్తిస్తుందని, ఇది లౌకిక నిబంధన అని తేల్చి చెప్పడం జరిగింది. ముస్లిం మహిళల ఇందుకు మినహాయింపు కాదని పేర్కొంది. సో అంతేకాకుండా సో భరణాన్ని దానంగా చూడకూడదని, అది మహిళా హక్కు అని చెప్పేసి కూడా ఇక్కడ మనకు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినట్టు చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకి సిఆర్పిఎస్లో ఉన్నటువంటి సెక్షన్ 125ను విడాకులు తీసుకున్నటువంటి మహిళలకు వర్తింపజేయకపోతే అది రాజ్యాంగంలోని ఆర్టికల్ 15(1)కు ఉల్లంఘనకు దారితీస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. కులం, మతం, లింగ, ప్రాంతం, అదేవిధంగా పుట్టిన ప్రాంతం ఆధారంగా ఏ పౌరుడైనా వివక్షకు చూపరాదని చెప్పేసి మనకు ఆర్టికల్ 51 క్లాజ్ ఆర్టికల్ 15 క్లాజ్ 1లో అయితే ఉంటుంది. సో దాన్ని ఇక్కడ మనకు ప్రస్తావించినట్లయితే చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ముఖ్యంగా సొసైటీ సబ్జెక్ట్ పరంగా గ్రూప్ 2 గ్రూప్ 3 ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మనకు సొసైటీలో ఇది 100% ఇది ఒక టాపిక్గా ఉంటుంది మనకు అక్కడ. సో దీన్ని జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. మనకు సొసైటీలో కూడా క్వశ్చన్స్ ఎట్లా అడుగుతున్నారంటే సబ్జెక్ట్ కంటే లేటెస్ట్ కరెంట్ ఇష్యూస్ని ఎక్కువగా అడుగుతున్నాడు కనుక సో వీటిని కొంచెం మీరు జాగ్రత్తగా చదవండి. కానీ నెక్స్ట్ విషయంలో అయితే ఎస్సీఓలో శాశ్వత సభ్యత్వం పొందినటువంటి బెలారస్ అంటూ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అంటే ఇది కూడా. ఇక్కడ మనం చూసినట్టయితే కజకిస్తాన్ రాజధాని ఆస్థానాలో జరిగినటువంటి షాంఘై సహకార సంస్థ 24వ సమావేశం జరిగింది. సో దీనిలో మనకు ఈ ఎస్సీఓలో 10వ దేశంగా మనకు బెలారస్ చేరడం జరిగిందనమాట. సో ఇంతకుముందు 9 దేశాలు ఉండేది, ఇప్పుడు 10వ దేశంగా బెలారస్ చేరింది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఎక్కడ జరిగింది ఈ సదస్సు? 24వ సమావేశం ఎక్కడ జరిగిందని చెప్పేసి అనవచ్చు. కజకిస్తాన్ రాజధాని ఆస్థానంలో జరగడం జరిగింది. సో ఈ సదస్సుకు భారత ప్రతినిధి బృందానికి ప్రధాని నరేంద్ర మోడీ తరపున విదేశాంగ మంత్రి నాయకత్వం వహించడం జరిగిందనమాట. సో ఇక్కడ దీనికి సంబంధించి గుర్తుంచుకోండి. మనకి ఇది ఎప్పుడు ఏర్పడిందని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి స్టాటిక్ అంశాలపైన కూడా క్వశ్చన్స్ అడగవచ్చు. ముఖ్యంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడిగేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి ఇది ఫస్ట్ 96లో ఇది షాంఘై 5గా ఏర్పడింది. తర్వాత మనకు 2001లో ఉజ్బెకిస్తాన్ చేరడంతో ఇది షాంఘై సహకార సంస్థగా పేరు మార్చుకుంది. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి మనకు చైనా రాజధాని బీజింగ్లో ఉంది. మనకు రీసెంట్గా ఏది డిఏఓ ఎగ్జామ్లో ఈ బిట్ అడిగాడు. సో షాంఘై ఏది మనకు ఈ ఎస్సీఓకి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందని చెప్పేసి బిట్ అడగడం జరిగింది. సో ఇటువంటివి కూడా గుర్తుంచుకోవాలి. దీనిలో ఉన్న సభ్య దేశాలు మన భారత్తో పాటు పాకిస్తాన్ 2017లో శాశ్వత సభ్యత్వం పొందిందన్నమాట. సో మన భారతదేశం అండ్ పాకిస్తాన్ ఎప్పుడు జరిగింది? 2017లో జరిగింది. సో ఇప్పుడు ఉన్నటువంటి దేశాలు ఏంటి? ఎన్ని దేశాలు ఉన్నాయి? 10 దేశాలు ఉన్నాయి. సో 2024 జూలై నాటికి చూసుకుంటే మనకు లాస్ట్గా చేరినటువంటి దేశం వచ్చేసి బెలారస్, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే మోసపూరిత ఫోన్ కాల్స్ కట్టడికి చక్షు అంటే ఇక్కడ చూడవచ్చు యాప్ను ప్రారంభించినటువంటి ట్రాయ్. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. యాప్ పేరు గుర్తుంచుకోవాలి. సో ఇది ఏది స్టార్ట్ చేసింది అనేది గుర్తుంచుకోవాలి. సో దీని యొక్క వర్క్ ఏంటిది? మోసపూరిత కాల్స్ అదేవిధంగా మొబైల్ సందేశాలను అరికట్టేందుకు చక్షు యాప్ను మనకు ట్రాయ్ ప్రారంభించింది. సో ఏదైనా అనుమానాస్పద మోసపూరిత ఫోన్ కాల్స్ చేస్తున్న ఫోన్ నెంబర్లపై తమకు రిపోర్ట్ చేయడానికి వాటిపై దర్యాప్తు చేపట్టి చర్యలు చేపట్టేందుకు ఈ యాప్ దోహదపడుతుందని చెప్పేసి ట్రాయ్ మనకు వెల్లడించడం జరిగింది. ఇక్కడ చక్షు అంటే ఏంటంటే హిందీలో కన్ను అనేటువంటి అర్థం వస్తుంది అనమాట. గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈ యాప్ దేనిపైన వర్క్ చేస్తుంది అండ్ దీన్ని ఎవరు ప్రారంభించారు? ట్రాయ్ అనేటువంటి సంస్థ మనకు ప్రారంభించడం జరిగింది. ఈ రకంగా మనకు బిట్టడానికి ఛాన్స్ ఉంటుంది, ఇంపార్టెంట్.
ఇంకా నెక్స్ట్ విషయం అయితే మన అంతరిక్ష కేంద్రంపై ఇస్రో కీలక నిర్ణయం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. 51.5 డిగ్రీల ఆర్బిటాల్ ఇంక్లినేషన్లో ఏర్పాటు వ్యూహాత్మకంగా సానుకూలం సైంటిస్టులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ విషయం అంటే మనకు ఇస్రో అత్యంత ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి భారత అంతరిక్ష స్టేషన్, దీన్నే మనం BAS అని చెప్పేసి అంటాం. సో దీనికి సంబంధించి కీలక ముందడుగు పడిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దీని భూస్థిర కక్షలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఏదైతే ఉందో మనకు, సో దానికి దాదాపు సమానంగా 51.5 డిగ్రీల ఆర్బిటాల్లో ఇంక్లినేషన్ అంటే దాన్ని మనం కక్ష తాలూకా వంపు కోణం అని చెప్పేసి అంటామట. అంత కోణంతో దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మనకు ఇస్రో నిర్ణయించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దానికి సంబంధించి ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, ఇవి గుర్తుంచుకోండి. ఇవి మనకు ఎగ్జామ్లో అడగవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని విశేషాలు అని చెప్పేసి ఇచ్చారు కదా. సో ఇది భారతీయ అంతరిక్ష స్టేషన్ అంతరిక్షంలో మన సొంత పరిశోధన కేంద్రం అని చెప్పి చెప్పవచ్చు. ఇప్పుడు వీళ్ళు ఏర్పాటు చేయబోతున్నటువంటిది ఇది. సో ఇది మనకు వచ్చేసి ISS మాదిరిగానే ఇది కూడా భూమికి 450 కిలోమీటర్ల ఎత్తులో ఏర్పాటు చేశారు. సో మనకి ఏదైతే ఈ BAS మనకు సంబంధించినటువంటి ఉందో ప్రస్తుతం డిజైన్ దశలో ఉంది. దీన్ని 2035 కల్లా పూర్తి స్థాయిలో నిర్మించాలన్నది లక్ష్యం. సో మనకేదైతే మన BAS నమూనా అనేటువంటి 2029 కల్లా ప్రయోగాత్మకంగా పరీక్షించాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నారు ఇస్రో అనేటువంటి వాళ్ళు. సో దీన్ని మనకు 2035 కల్లా పూర్తి స్థాయిలో నిర్మించాలని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకి ఇప్పుడు ఏంటంటే ఏ వంపు కోణం వద్ద దాన్ని ఏర్పాటు చేయబోతున్నారు అనేది ఇప్పుడు మనకి ఇస్రో వెల్లడించింది అనమాట. అది 51.5 డిగ్రీల ఆర్బిటాల్ ఇంక్లినేషన్లో ఏర్పాటు చేయబోతున్నారు అనేది ఇప్పుడు ఉన్నటువంటి కరెంట్ ఇష్యూ, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే అస్సాంలో హ్యారీ పోటర్ పాము అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. హ్యారీ పోటర్ ఫ్యాంటసీ కథల్లో చెప్పుకునేటువంటి సలాజర్ ఫిట్ వైపర్ నిజ జీవితంలోకి వచ్చిందంటే ఇక్కడ ఇచ్చారు. చాలా ఏళ్ళ తర్వాత మళ్ళీ అది అస్సాంలో ఉన్నటువంటి ఈ కజిరంగా జాతీయ పార్క్లో కనబడిందట. సో మనకు చాలాసార్లు అడిగిండు కజిరంగా జాతీయ పార్క్ ఏ రాష్ట్రంలో ఉందని చెప్పేసి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది అస్సాం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనిలో ఇది కనబడిందట. ఇందుకు సంబంధించినటువంటి ఇమేజెస్ను మనకు అస్సాం సీఎం అయినటువంటి హిమంత బిశ్వ శర్మ ఆసక్తికరంగా ఒక ట్వీట్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది హ్యారీ పోటర్ పాము అని చెప్పేసి ఇక్కడ మనకు ఆ ట్వీట్లో చెప్పినట్లుగా ఇక్కడ ఉంది. సో ఇక్కడ దాని యొక్క కలర్ చూడవచ్చు, మొత్తం కంప్లీట్గా గ్రీన్ కలర్లో ఉందన్నమాట. ఇది 2018 ఆర్ 19లో అస్సాంలో కనబడిందంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కనబడేట్లుగా ఇక్కడైతే వీళ్ళు దీన్ని ట్విట్టర్ ద్వారా అయితే తెలియజేయడం జరిగింది. 2019లో అరుణాచల్ ప్రదేశ్లో మొదటిసారి కనబడిందట, తర్వాత ఇప్పుడు మనకు అస్సాంలో కనబడినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది అనమాట. ఒక డైరెక్ట్ అడుగుతారు, ఇటీవల మనకి నేమ్ ఇచ్చేసి అడగవచ్చు, ఈ హ్యారీ పోటర్ పాము అనేటువంటి ఇటీవల ఏ రాష్ట్రంలో కనబడింది అని చెప్పేసి అడగవచ్చు. కానీ నెక్స్ట్ విషయం అయితే యుద్ధానికి ఇది సమయం కాదు అంటూ చూడవచ్చు. ప్రధాని మోదీ స్పష్టీకరణ, ఆస్ట్రియా ఛాన్సలర్ అధ్యక్షుడితో భేటీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పుడు ప్రధాని మోడీ గారు రష్యా వెళ్ళారు, అక్కడ నుంచి ఆస్ట్రియా వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు ఆస్ట్రియా పర్యటనలో ఉన్నారు, గుర్తుంచుకోండి. వీటిపైన మనకు బిట్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నేను కరెంట్ అఫైర్స్లో వీటికి సంబంధించినటువంటి అన్ని అంశాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అంటే ఇక్కడ జరిగినటువంటి ఒప్పందాలు ఏంటి, ఇక్కడ మనం ప్రభుత్వం అదేవిధంగా వివిధ దేశాల మధ్య తీసుకున్నటువంటి ఇది నిర్ణయాలు ఉంటాయి కదా, వాటికి సంబంధించిన మీకు కరెంట్ అఫైర్స్ వీడియో చేసేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఆస్ట్రియా అధ్యక్షుడితోటి ప్రధాని మోడీ ఇక్కడ భేటీ అయినట్టు చూడవచ్చు. సో ఆస్ట్రియా అధ్యక్షుడు అలెగ్జాండర్ వాండర్ బెల్లిన్తో బుధవారం ప్రధాని మోడీ భేటీ అయినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఆస్ట్రియా అధ్యక్షుడు ఎవరనేది కూడా ఇంపార్టెంట్. సో ఇంతకంటే ముందు మనకు రష్యా పర్యటన కూడా చేశారు, నిన్న విషయం దానికి సంబంధించి. అక్కడ రష్యా యొక్క అత్యున్నత పౌర పురస్కారం కూడా మోడీ గారు పొందడం జరిగింది. అది ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కావండి, నేను చాలా అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు TGPSC నుంచి వచ్చేటువంటి చిన్న చిన్న అప్డేట్స్ అన్ని నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి అక్కడ సెర్చ్ బార్లో SJ tutorial official అని చెప్పేసి మీరు టైప్ చేస్తే మన ఛానల్ లోగోతోటి మీకు ఒక గ్రూప్ వస్తుంది, దాంట్లో జాయిన్ కండి. సో వేరే వాళ్ళు కూడా మన పేరుతోటి వేరే గ్రూప్స్ క్రియేట్ చేస్తారు కనుక మన ఛానల్ లోగో చూసుకోండి, అఫీషియల్ అని చెప్పేసి ఉంటుంది, SJ tutorial official అని ఉంటుంది. సో దానిలో మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి, ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ పొందుతుంటారు. సో ఇది friends video. Thanks for watching, thank you.